నమస్తే అండి, నేను రజాక్. 2024 elections Janasena party 75 స్థానాల్లో, టీడీపీ పార్టీ 100 స్థానాల్లో పోటీ చేయబోతున్నాయి. సో షాక్ అయ్యారా? pawan kalyan గారికి కూడా ఈ విషయం తెలుసో లేదో తెలియదు కానీ, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ విషయం తెలుసో లేదో తెలియదు కానీ, సోషల్ మీడియాలో మాత్రం ఇదే చర్చ అనమాట. ఎందుకంటే ప్రత్యర్థులు దీని వెనుక ఉన్నారన్న చెప్పడానికి కొన్ని ఉదాహరణలు అయితే, కొన్ని సాక్ష్యాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవేంటంటే జనసేన పార్టీ కార్యకర్తల్లో ఒక రకమైన సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి. అది ఎలా అంటే, జనసేన పార్టీ కార్యకర్తలు అంతా కూడా 75 స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయబోతుందంట. రేపొద్దున 50, 40, 30కి వెళ్ళింది అనుకుందాం కౌంటు. అప్పుడు 75 స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయాలి కదా, ఎందుకు 30 స్థానాల్లో పోటీ చేస్తుంది? సో అంటే మనల్ని టీడీపీ మోసం చేసింది కాబట్టి మనం టీడీపీ ఓటేయకూడదు అని ఒక లాజిక్తో ప్రత్యర్థులు చేస్తున్నటువంటి రాజకీయమో లేకపోతే మరేదో తెలియదు కానీ, ఒక గత 2-3 రోజుల నుంచి ఒకటే చర్చ సోషల్ మీడియాలో. ఏమంటే జనసేన పార్టీ 70 స్థానాలు 75 స్థానాల్లో పోటీ చేయబోతోంది, టీడీపీ పార్టీ 100 స్థానాల్లో పోటీ చేయబోతోంది, pawan kalyan గారు 2.5 years ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు 2.5 yearsగా ముఖ్యమంత్రి చేయబోతున్నారు. ఇవన్నీ సృష్టించింది ఎప్పటి నుంచి అంటే, చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారి దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళారో, సో అప్పటి నుంచి వీటిని సృష్టించడం మొదలెట్టారనమాట. ఎంత క్రియేటివ్గా తయారు చేస్తున్నారంటే, అసలు ఇంకొక విషయం చూసి నేనైతే షాక్ అయ్యా. ఏమంటే జనసేన పార్టీ తరఫున పోటీ చేయబోయేటటువంటి అభ్యర్థుల లిస్ట్ అంటూ ఏకంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే లెటర్ హెడ్ ఉంటుందో వదిలేశారు. అంటే ఒకటే తీసుకెళ్లాలనుకుంటున్నారు స్పష్టంగా ఈ రోజున. ఏమంటే జనసేన పార్టీ ఒక 30-40 స్థానాల్లో పోటీ చేస్తే కనుక రేపటి రోజున 75 స్థానాల్లో పోటీ చేయాల్సిన వాళ్ళు 30 స్థానాలకే సర్దుకుపోయారు అనే ప్రచారానికి మళ్ళీ తెరదీయడానికి సిద్ధమవుతున్నట్టు అర్థమవుతున్నటువంటి పరిస్థితి రాజకీయాలు చూస్తుంటే. ఇంకో పక్క చూస్తుంటే కనుక pawan kalyan గారిపై వ్యక్తిగత దాడులు మరోసారి స్టార్ట్ అయినాయి. ఆయన భార్యల గురించి మాట్లాడొద్దన్నా సరే, రేణుదేశాయ్ గారు బయటకు వచ్చి మాట్లాడినా సరే, ఈ రోజుకి కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే, జనసేన పార్టీలో ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పార్టీని విడిచి వెళ్ళిపోయిన నేపథ్యంలో, ఇతర పార్టీ కండువా కప్పుకున్న నేపథ్యంలో వాళ్ళు ఎవరికి కూడా ఎవరికి తెలియదు. మరి వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకి ఏం తెలుసో లేదో తెలియదు కానీ ఏం తెలియలే ఉండదు. మరి హార్డ్లీ నాకు తెలిసి pawan kalyan గారిని 1-2 సార్లు కలిసి ఉంటారు, ఫోటోలు తీసుకుని ఉంటారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి జనసేన పార్టీ నుంచి జనసేన పార్టీకి జలక్ పెద్ద పెద్ద నాయకులంతా కూడా వైసీపీలో చేరికలు అంటూ నిన్నటి నుంచి కొన్ని తమ్నెల్స్ పెట్టి వీడియోలు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒకటి మెంటల్గా స్టెబిలిటీ ఉండకుండా చేయాలి జనసేన పార్టీ కార్యకర్తల్ని. రెండోది ఏంటంటే వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బకొట్టాలి. మూడోది ఏంటంటే అస్తిత్వం మీద దెబ్బకొట్టాలి. సో ఈ మూడింటినే పెట్టుకొని ఈరోజున రాజకీయం అయితే స్పష్టంగా జరుగుతుంది. ముందు pawan kalyan గారిని వ్యక్తిగతంగా దాడుల దగ్గర నుంచి మొదలెట్టారు, అది అయిపోయింది. ఇక ఈ రోజున ఎలా వెళ్తుందంటే జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తులో భాగంగా ఈక్వల్గా ఉండాల్సింది ఈక్వల్గా లేకుండా చేస్తున్నారని, లేదంటే 75 ప్లేసెస్లో జనసేన పార్టీ నిలబడుతుందని, 100 ప్లేసెస్లో టీడీపీ పార్టీ నిలబడుతుందని, 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు అని, 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అభ్యర్థిగా pawan kalyan గారిని, ఈ విధంగా అసలు pawan kalyan గారికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చిందో లేదో తెలియదు కానీ ఈ సంభాషణ ప్రస్తుతం సోషల్ మీడియాలో మాత్రం చాలా చర్చలకు తీస్తున్నటువంటి పరిస్థితి. సో జన సైనికుల్ని కన్ఫ్యూజ్ చేయడమే లక్ష్యం అనమాట, టీడీపీ పార్టీ కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేయడమే లక్ష్యం అనమాట. ఏమంటే మాకు తక్కువ ఇచ్చారంటే మాకు ఎక్కువ ఇచ్చారని, మాకు ఎక్కువ ఇచ్చారంటే మాకు తక్కువ ఇచ్చారని చెప్పేసి ఈ రెండు పార్టీల కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, రీసెంట్గా మనం చూసాం కదా జగ్గయ్యపేటలో ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే దాన్ని చిలికి చిలికి జడివారు అన్నట్టుగా. ఇంకో విషయం ఏంటంటే జనసేన పార్టీలో పనిచేసేటటువంటి టీలు అందించేటటువంటి వ్యక్తి కూడా జనసేన పార్టీని వదిలి వెళ్ళిపోతే అదేదో పెద్ద నాయకుడు అయితే వెళ్ళిపోయినట్టు బూచిగా చూపించి వార్తలు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్క చూసుకుంటే కనుక వైసీపీ పార్టీ నుంచి పెద్ద పెద్ద నాయకులు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, కర్నూలుకి సంబంధించినటువంటి, నెల్లూరుకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు బయటికి వెళ్ళిపోయిన ఇప్పటి వరకు మీడియాలో తీసుకొని కానీ లేకపోతే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయనటువంటి పరిస్థితి. కానీ జనసేన పార్టీ విషయంలో మాత్రం ఒక స్పష్టమైన అసత్య ప్రచారాలు అయితే స్పష్టంగా జరుగుతున్నాయి. సీట్ల సంగతి, ఓట్ల సంగతి, ముఖ్యమంత్రి సీట్ల సంగతి, ప్రతి దాన్ని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు మాట్లాడుకున్నారో లేదో తెలియదు కానీ ప్రస్తుతం అయితే వీటికి సంబంధించి అయితే భయంకరంగా ఇటు జనసేన పార్టీ కార్యకర్తల్ని, టీడీపీ పార్టీ కార్యకర్తల్ని ముసుగులో ఉండి రెచ్చగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి రెచ్చిపోతే కనుక తప్పనిసరిగా దానికి సంబంధించి టీడీపీ కానీ జనసేన కానీ మూల్యం చెల్లించుకో తప్పదు. pawan kalyan గారు తన సొంత పార్టీ పెట్టి తన కష్టార్జితాన్ని పోసి ఈరోజు పార్టీ నడుపుతూ ఉంటే ఆయనకి తెలియదా ఎలా నడుపుకోవాలో పార్టీని, ఎలా చేయాలో తెలియదా పార్టీని? చంద్రబాబు నాయుడు 10 పార్టీలతో పొత్తు పెట్టుకుని ఏ రోజు కూడా వాళ్ళ కార్యకర్తలు చంద్రబాబు నాయుడిని నిలదీలా. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వ్యక్తిగతంగా కావచ్చు, లేదంటే రాజకీయంగా కావచ్చు, ఎలాంటి తప్పులున్నా సరే ఏనాడు కూడా వాళ్ళ కార్యకర్తలు ఎక్కడ కూడా ప్రశ్నించిన దాఖలాలు ఉండవు. కానీ జనసేన పార్టీలో మాత్రం ప్రతి ఒక్కడూ విశ్లేషకుడే, ప్రతి ఒక్కడూ ఎనలిస్టే. ఎంతలా అంటే జనసేన పార్టీలో ఎవడు ఎక్కడ నిలబడుతున్నాడో కూడా ముందు మనోళ్ళే చెప్పేస్తున్నటువంటి పరిస్థితి అన్నట్టుగా ఈ రోజున రాజకీయం అయితే నడుస్తుందని కొంతమంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి మెచ్యూరిటీ కలిగినటువంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి, కార్యకర్తలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నాయకులు నిర్ణయం తీసుకుంటాడు, తీసుకొనియండి, అప్పటి వరకు ఆగండి, షుగర్ ఆపుకోండి. ఎందుకు రెచ్చిపోవడం, రెచ్చిపోయి ఎందుకు గుడ్డలు చించుకోవడం, తప్పు కదా. అంటే వాడెవడో ఒక ప్రాపగాండా. pawan kalyan గారు వచ్చి చెప్పాడా బయటికి, మేము ఒక 10 స్థానాల్లో 15, 20, 30, 40, 50, 60, 70 స్థానాల్లో నిలబడుతున్నాను pawan kalyan గారు వచ్చి బయటకు వచ్చి చెప్పారా? లేదు కదా. లేదు. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి టీడీపీ పార్టీ ఈసారి ఈ ఎన్నికల్లో ఒక 100 స్థానాల్లో, 90 స్థానాల్లో, 70 స్థానాల్లో నిలబడుతుందని అక్కడ ఏం చెప్పారా? లేదు కదా. అధినాయకులు వచ్చి చెప్పనీయండి.
సరే, రేపటి రోజున జనసేన పార్టీ ఒక 40 స్థానాల్లోనూ టీడీపీ పార్టీ ఒక 130 స్థానాలు నిలబడింది అనుకుంది ఉదాహరణకి. ఏ 130 స్థానాల్లో టీడీపీ నిలబడినా, 40 స్థానాల్లో జనసేన పార్టీ నిలబడినా, 40 స్థానాల్లో నిలబడిన జనసేన పార్టీ అభ్యర్థులకి టీడీపీ పార్టీ కార్యకర్తలు టీడీపీ నాయకులు పోటీ చేస్తున్నట్టుగా ప్రచారం చేయాలి. అంటే అంతలా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళాలి. అదేవిధంగా 140 నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు నిలబెడితే కనుక వాళ్ళంతా కూడా మా జనసేన పార్టీ నాయకులు అన్నట్టుగా ప్రజల్లోకి చొచ్చుకెళ్ళి అధికారం దిశగా తెచ్చుకోవాలి. అధికారం అందలం ఎక్కిన తర్వాత ఎవరు ఏ పోస్టులో ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అనేది అర్థం చేసుకోవచ్చు. అంతే తప్ప ఇప్పటి నుంచే వాళ్ళు ఏదో మైండ్గా మారుతున్నారంటే 70 ఇస్తానన్నారంటే జనసేన పార్టీ 70 30కి పోటీ చేస్తారంటే ఎలా కుదిరిద్ది, చిచ్చి చిచ్చి మేము అలా ఒప్పుకోము, pawan kalyan రాంగ్ డెసిషన్ తీసుకున్నాడు. నిన్న ఒక మహాతల్లి మాట్లాడుతున్నారు, ఏమంటే pawan kalyan గారు టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే కనుక, ఆమె కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళ అంట, టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకోకుంటే ఉంటే కనుక మేము భుజం కాసేవాళ్ళం అండి అని చెప్పేసి చెప్తున్నారు. 2019 ఎన్నికల్లో ఇదే కాపు సామాజిక వర్గం మెజారిటీ ఉన్నటువంటి సామాజిక వర్గం ప్రజల మధ్య పోటీ చేస్తే నిలుచున్న 2 చోట్ల ఓడించినటువంటి ఘనత ఎవరిదమ్మా? సరే, ఎంటైర్ రాష్ట్రం మొత్తం దాదాపు ఆ రోజున pawan kalyan గారు 100కు పైగా స్థానాల్లో అభ్యర్థులు నిలబెడితే ఎంతమందిని గెలిపించారమ్మా ఈ ప్రజలు? ఈ రోజున 10 ఏళ్ళైంది పార్టీ పెట్టి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి తిన్నగాలేడు. పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలంటే తప్పనిసరిగా అధికారం అవసరం, లేకపోతే కనుమరుగయ్యే పరిస్థితులు వస్తాయి, ఉత్పన్నం అవ్వబోతున్నాయి. 10 ఏళ్ళు 15 ఏళ్ళు పార్టీలు పెట్టి ఎలాంటి, ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం, 2014లో పార్టీ పెడితే 2024కి 10 ఏళ్ళు అండి. ఈ 2024 కూడా జనసేన పార్టీ అధికారంలో రాకపోతే 2029 వరకు చూసుకుంటే కనుక 15 ఏళ్ళు అయ్యి పార్టీ పెట్టి ఎలాంటి గెలుపులు లేకపోతే పరిస్థితి ఏంటి పార్టీది? నామరేపాలు లేకుండా పోతుంది, తొక్కేసుకుంటా పోతారు, ఊసు లేకుండా పోతుంది. ఏ సిపిఐ సిపిఎం పార్టీలు అన్నట్టు అవుతుంది పరిస్థితి. ఇంతకాలం pawan kalyan గారు ఉద్దానం సమస్య దగ్గర నుంచి మొదలు పెడితే, డ్రెడ్జింగ్ కార్పొరేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే, భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి మొదలు పెడితే, ఇసుక సమస్యల దగ్గర నుంచి మొదలు పెడితే, తను ఈ రోజున తన కష్టార్జితంతో పేద ప్రజలకి, పేద రైతులకి, పేద కౌలు రైతులకి వాళ్ళు ఆదుకునేటువంటి వరకు తన సొంత కష్టార్జితాన్ని పెట్టినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని ఓడించి ఈ రోజున టీడీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటేనండి మేము పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయమండి. ఎందుకంటే 1988లో రంగా గారిని చంపేశారండి. రంగా గారిని చంపింది టీడీపీ అండి. ఎవడికి తెలుసు? ఈ రోజున రంగా గారి అబ్బాయే ఈ రోజున టీడీపీ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ మనకు అవేం పట్టవు. మనకి ఎంతసేపు ఇన్ని ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా. టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ సామాజిక వర్గం గురించి మాట్లాడుకుంటే, కమ్మ సామాజిక వర్గం గురించి మాట్లాడుకుంటే, ఇతర సామాజిక వర్గాలన్నీ ఈ స్థాయిలో ఉంటే కమ్మ సామాజిక వర్గం ఈరోజు ఈ స్థాయిలో ఉంది. ఆర్థిక పరంగా బాగున్నారు, విద్య పరంగా బాగున్నారు, వాళ్ళ లెవెల్స్, వాళ్ళ పారిశ్రామిక పరంగా బాగున్నారు. అది అన్ని కమ్యూనిటీలకి చెల్లుతుందన్నమాట. ఈ రోజున రెడ్డి సామాజిక వర్గం కూడా పైకి ఎదుగుతున్నట్టే కనిపిస్తుంది. ఇంచుమించు ఈ రేంజ్లో ఉన్నారు. సో ఈ రోజు మీరు చూడండి, యూఎస్కి వెళ్ళినా, యూకేకి వెళ్ళినా, కెనడాకి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా కానీ తెలుగు వాళ్ళుగా చూసుకుంటే ఎక్కువగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో డెవలప్ అయిపోయారు. 1988 ఆ రోజు జరిగింది, వాళ్ళు ఆ రోజే మర్చిపోయారు. కానీ ఈ రోజుకి డ్రాగ్ చేసుకుంటూ వీటన్నిటిని కటీఫ్ చేయడానికి నాకు తెలిసి వంగవీటి రంగా గారి కుమారుడు రాధా గారు టీడీపీ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఆయనే టీడీపీలోకి వెళ్ళిపోయాడు ఇంకా చంకలు గుద్దుకుంటూ. సో అల్టిమేట్గా చెప్పేది ఏమంటే స్ప్లిట్ చేయడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. మరి జనసేన పార్టీ ఏ విధంగా దీన్ని తిప్పికొట్టిందో చూడాలి.